ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూడండి. ఇక ఈరోజు వీడియోలో అమ్మవారికి సంబంధించిన ఒక మహిమ గల కథను అందజేయబోతున్నానండి. ఈ కథను విన్నవారి జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి ఊహించని అదృష్టం పట్టబోతుంది. సిరి సంపదలతో తులతూగుతారు, చాలా సంతోషంగా ఉంటారు. ఇంతవరకు మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు కదా. అయితే ఎటువంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గారు. వారాహి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారండి. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్టు. అంతేకాకుండా స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటికి శాశ్వత పరిష్కారం అనేది ఈ గురువు గారు చూపిస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్య ఖచ్చితంగా తీరుతుంది. గురువుగారి number nine triple six five seven five seven one seven. మాకు జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారండి ఈయన, అందుకే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఏదైనా కూడా చక్కని పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ జీవితాల్లో ఎలాంటి చెడు ప్రయోగాలు ఉన్నా కూడా గురువుగారు పరిష్కరిస్తారండి. మీ యొక్క సమస్య ఏదైనా సరే ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం అనేది చేయబడుతుంది. అయితే ఇక అమ్మవారి కథను వినడం ప్రారంభిద్దాం. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఈ కథను వినడం ప్రారంభిద్దాం. ఒకసారి వివేకానంద స్వామి దేశ పర్యటనలో ఉండగా ఒక గ్రామం మీదుగా వెళ్తూ ఉన్నారు. ఆ ఊరిలో ఒకచోట కూలిపోయిన దేవాలయం కనిపించింది. అది చూసిన వివేకానంద స్వామికి చాలా బాధ కలిగింది. ఇక వెంటనే ఆ ఊరు ప్రజల దగ్గరకు వెళ్ళి ఈ దేవాలయం ఎందుకిలా కూలిపోయింది అని విచారిస్తారు. అందుకు అక్కడ ప్రజలు, ముస్లింలు దండయాత్ర చేశారు కదా, అప్పుడు కూలిపోయింది స్వామి అంటారు. మరి మీరు ఆ దేవాలయాన్ని బాగు చేయలేదా, ఎందుకలా వదిలేశారు అని అడుగుతారు వివేకానంద స్వామి. అప్పుడు ఆ ఊరు ప్రజలు లేదండి అంటారు. ఎందుకు బాగు చేయలేదు, బాగు చేయవచ్చు కదా అని అంటారు వివేకానంద స్వామి. దానికి వాళ్ళు, మాకు ఆ దేవత మీద నమ్మకం పోయిందండి, ఊరందరం చందాలు వేసుకొని మరి ఆ దేవాలయాన్ని కట్టించుకున్నాము, కానీ ఆ దేవాలయాన్ని కూల్చేస్తుంటే అమ్మవారు అడ్డుకోలేదు, ఆపలేదు, తనని తను కాపాడుకోలేకపోయింది, ఇప్పుడు మమ్మల్నేం కాపాడుతుందండి అని అక్కడ వాళ్ళు అంటారు. అసలు అక్కడ అమ్మవారు లేరు, వట్టి బొమ్మ మాత్రమే ఉంది, అందుకే మేము మళ్ళీ ఆ దేవాలయాన్ని నిర్మించలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
అది విన్న వివేకానంద స్వామి చాలా బాధపడతాడు. వెంటనే అమ్మవారి గుడిలోకి వెళ్ళి ఈ విషయం నేనే అమ్మవారిని అడిగి కనుక్కుంటాను అని ధ్యానంలో కూర్చుంటాడు. కొద్దిసేపటికే అమ్మవారు వివేకానందుని మనోనేత్రం ముందు ప్రత్యక్షమవుతుంది. వివేకానందుడు అమ్మవారికి నమస్కరించి, అమ్మ, నీవు ఎవరు అని నేను తెలుసుకోవచ్చా అని అడుగుతాడు. అప్పుడు అమ్మవారు, నేను విజయేశ్వరి దేవుని నాయనా, ఎందుకు నీవు నన్ను పిలిచావు అని అడుగుతుంది. అప్పుడు వివేకానంద స్వామి, అమ్మ, ఈ ఊరి వాళ్ళు ఎంతో ఇష్టంగా నీకు దేవాలయాన్ని కట్టించుకొని పూజిస్తున్నారు. మరి దేవాలయాన్ని కూల్చేటప్పుడు ఎందుకమ్మా నువ్వు అడ్డుకోలేదు అని అడుగుతాడు. అప్పుడు అమ్మవారు, నేను చెప్పానా నాకు గుడి కట్టమని, పూజలు చేయమని అని అంటుంది. అప్పుడు వివేకానంద స్వామి, అది కాదమ్మా తల్లి, నీ బిడ్డలపై నువ్వే కన్నెర చేస్తే ఎలా అమ్మా? నువ్వు కాకపోతే మమ్మల్ని ఎవరు కాపాడుతారు చెప్పు తల్లి అని అంటాడు. అప్పుడు అమ్మవారు, నాయనా, మనుషులు ధర్మం చూపించినట్లుగా నడుచుకోవడం మానేశారు. హంగులు ఆర్భాటాలకే విలువిస్తున్నారు. మనస్ఫూర్తిగా భక్తితో దైవాన్ని పూజించటం మానేశారు. దైవ పూజలు కూడా స్వార్థంతోనే చేస్తున్నారు. కానీ నేను ఇక్కడ ఉండడానికి కారణం నన్ను ప్రతిష్ఠించేటప్పుడు ఋషులు చెప్పిన మంత్రాలతో ప్రతిష్ఠించారు. అందుకే నేను ఇంకా ఇక్కడే ఉన్నాను అని అమ్మవారు చెప్తుంది. అప్పుడు వివేకానంద స్వామి, నిన్ను పిలవాలంటే మేమేం చేయాలి తల్లి అని అడుగుతాడు. అప్పుడు అమ్మవారు, నన్నే కాదు ఏ దేవతను పిలవాలన్నా ఋషులు ఒక మార్గాన్ని సూచించారు. సిద్ధగురువుల దగ్గర ఆ దేవతా మంత్రం తెలుసుకొని జపాలు, హోమాలు, పూజలు చేయాలి. అది కూడా మనసులో ఎటువంటి చెడు ఉద్దేశం లేకుండా ఈ అమ్మ మీద నమ్మకంతో చేయాలి. అంతటా సాధకులు ఈ కలికాలంలో ఎవరూ లేరు. నీ వంటి వారు ఎక్కడో ఒకరు మాత్రమే ఉంటారు. ఎప్పుడైనా ప్రయత్నించే వారి మీద కలిపురుషుడు ముందుగానే దృష్టి పెడతాడు. అందుకు పెట్టిన కష్టాలన్నీ తట్టుకొని మా మీద పూర్తి నమ్మకంతో నిలబడగలగాలి. ఇప్పటికే గాయత్రిని వదిలేశారు, ఉపాసనలు వదిలేశారు, సనాతన ధర్మం నశించిపోతుంది. ఇంకా దేవాలయాల్ని కూల్చిన వారి సంగతి అంటావా? చేసిన ప్రతి కర్మకి ఫలితం అనేది ఉంటుంది నాయనా. మరణించిన తర్వాత యమధర్మరాజు వద్ద వారికి కర్మకు తగ్గట్టు శిక్ష పడుతుంది. ఇక్కడ ఉన్నంత వరకు మనం ఏం చేసినా బాగున్నాం, ఎవరికీ ఏమీ తెలియట్లేదు, మనం చేసిన తప్పులు ఎవరికి తెలుస్తుందిలే అనుకుంటే ఎలా? అది పొరపాటే. ప్రతి మానవుని కదలికలను ఆ ఆరుగురు చూస్తూనే ఉంటారు. పంచభూతాలు వారి అంతరాత్మ గమనిస్తూనే ఉంటుంది నాయన అని అంటుంది అమ్మవారు. అప్పుడు వివేకానంద స్వామి, మరి దీనికి పరిష్కారం ఏంటి తల్లి అని అడుగుతాడు. నువ్వు సాధకుడివే కదా, నీ వంటి వాళ్ళని తయారు చెయ్యి. నీలాగే ఆత్మజ్ఞానంతో నిస్వార్థంగా మమ్మల్ని పిలవగలిగే వారిని నువ్వు తయారు చెయ్యి. ఎప్పుడు మేము అండగా ఉంటాము. విజయోస్తు అని ఆశీర్వదించి అదృశ్యమైపోయిందట అమ్మవారు. వివేకానంద స్వామి తిరిగి ఊరిలోకి వెళ్ళి ఊరి వాళ్ళతో మాట్లాడి ఒప్పించి గుడిని పునర్నిర్మాణం చేయించి వారిలో కొంతమందికి అమ్మవారి దీక్షను కూడా ఇచ్చి అక్కడి నుంచి వివేకానంద స్వామి వెళ్ళిపోయారట. ఇలా వివేకానందుడు జీవిత చరిత్రలో భాగంగా ఈ తల్లి మహిమ కథగా ఏర్పడింది. ఇది అక్షర సత్యం. ఎవరైతే ఆ అమ్మ మీద నమ్మకం ఉంచి పూజిస్తారో వాళ్ళకి అమ్మవారి శక్తి ఖచ్చితంగా అందుతుంది. అమ్మను నమ్మి మనస్ఫూర్తిగా పూజించిన వారి వెంట ఆ అమ్మ ఖచ్చితంగా ఉంటుంది.